కోనసీమ గోదావరి నదిలో ఎనిమిది మంది పిల్లలు కొట్టుకుపోయారు, ముఖ్యంగా పాస్టర్స్ కొడుకులు. ఇది చాలా సమాజాన్ని కలిచివేసినటువంటి విషయము.
చాలా వేదన, చాలా వేదన,
సరే, యవనస్తులకు మీరు ఎలాంటి జాగ్రత్త చెబుతారు?
అదొక గుండె పగిలిపోయే పరిస్థితి. చక్కని బిడ్డలు, ఒక పాస్టర్ గారికి ఇద్దరే కొడుకులు, వారిని వెళ్ళి నేను చూద్దాం అనుకుంటున్నా. ఇద్దరు చక్కగా వర్షిప్ లీడర్స్, రక్షణ పొందారు, టీనేజర్స్, చక్కనైన ముద్దు ముద్దొచ్చే కుమారులు. చచ్చిపోవడం చాలా బాధ. వాళ్ళుగా వారికి మా ప్రగాఢ సానుభూతి అని ఇట్లాంటిది ఇవన్నీ చెప్పడము, అదంతా మ్రోగడి కంచు గణగణలాడుతారు, వాళ్ళకి ఏం లాభం లేదు. ఆ పాస్టర్ గారు అయితే చాలా ధైర్యంగా ఎదుర్కొన్నారు. నా కొడుకులు చనిపోలేదు, వాళ్ళు పరలోకంలో ఉన్నారు అని గొప్ప సాక్ష్యం చెప్పారు ఆయన. కనుక వారికి నా అభినందనలు. కానీ కన్న తండ్రిగా వారికి, కన్న తల్లికి ఆ కడుపు కోత అనేది ఉంటుంది. నేను ఇక్కడ కూర్చొని మాట్లాడితే నా గుండెని ఎవడో పరపర కోసినట్టు ఫీల్ అవుతున్నా ఆ కుమారులను తలుచుకొని. నాకు వాళ్ళు తెలియదు, పరిచయమే లేదు, ముఖ పరిచయమే లేదు, వాళ్ళ పేర్లు కూడా వినడం ఇది ఫస్ట్ టైం. నా గుండెనే ఎవడో రంపం పెట్టి కోసినట్టుగా నేను బాధపడ్డా అది విని. మరి యాక్చువల్గా కన్న తండ్రికి తల్లికి ఎలా ఉండాలి? వర్ణనాతీతమైన బాధ. ప్రార్థన అయితే చేస్తున్నా అది విన్నప్పటి నుంచి కూడా. కానీ ఒక విషయం ఈ సందర్భంగా చెప్తాను.
సార్
నేను ఏ ముప్పై సంవత్సరాల నుండి నెత్తినోరు బాదుకొని నెత్తినోరు కొట్టుకొని చెప్తున్నాను,
సార్
పిల్లలను ఈ జలాశయాల దగ్గరికి, నదుల దగ్గరికి, బావుల దగ్గరికి, పాతకాలము కోటలు బురుజులు ఎక్కడైనా దర్శించినప్పుడు అక్కడుండే బావుల్లో స్నానాలకు మీరు వెళ్ళనివ్వకండి, వెళ్ళనివ్వద్దు, వెళ్ళనివ్వద్దు, వెళ్ళని పిల్లలను కట్టడి చేయండి, పిల్లలకు స్వేచ్ఛనివ్వద్దు.
సార్
పిల్లలను మనం ఒక ఒక బంధకంలో లేక ఒక క్రమంలో వాళ్ళని పెట్టడం అనేది ప్రేమ లేకపోవడం ఏం కాదు, అది ప్రేమ యొక్క వ్యక్తీకరణే.
సార్
అసలు వెళ్ళొద్దు. నేను ఎన్నిసార్లు నెత్తినోరు కొట్టుకొని చెప్పాను, ఈ నీళ్ల దగ్గర, నదుల దగ్గర కానీ, సముద్రాల దగ్గర కానీ, బావుల దగ్గర కానీ, పాతకాలం బావుల దగ్గర ప్రాణాలు తీసే దయ్యాలు ఉంటాయి. దానిని అన్యులు జలగండం అని అంటారు. అక్కడ ఏదో ఒక గండం ఉంటుంది, అప్పటిదాకా బాగానే ఉంటుంది. అసలు ఇంకా చాలా విచిత్రం, సముద్రపు కెరటాలలో అన్ని కెరటాలు ఆకాశానికి ఎగిరి మళ్ళీ కింద పడతాయి కదా, కొన్ని అట్లా పైకి పోవు, ఇట్లా ఒక చెయ్యి వచ్చినట్టు వచ్చి ఇట్లా తీరానికి వస్తాయి. వాటిని కిల్లర్ వేవ్స్ అంటారు.
కిల్లర్ వేవ్స్ అంటారు. ఇట్లా వచ్చి అక్కడ ఉన్న ఒక మనిషిని చెయ్యి పట్టుకున్నట్టు, చెయ్యితో పట్టుకున్నట్టు పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతుంది సముద్రం. పామరులు, చదువులేని వాళ్ళు, ఫలానా అబ్బాయి చనిపోయాడు ఎందుకంటే సముద్రం మింగేసింది అంటాడు, లేకుంటే చెరువు మింగింది అంటాడు. అదేంటి ఇప్పుడు మన అగాపే సంఘానికి చెందిన ఒక ఫ్యామిలీ వైజాగ్ బీచ్లో జరిగింది.
సార్.
తండ్రి కుమారుడు, చక్కని ఫ్యామిలీ, ముద్దులు మూటగట్టి కొడుకు, తండ్రి కొడుకు ఇద్దరు బీచ్లో స్నానాలు చేస్తుంటే ఆ కిల్లర్ వేవ్ వచ్చి తండ్రినేమో ఒడ్డుకు తోసింది, కొడుకుని పట్టుకుని లోపలికి వెళ్ళి బాబు చనిపోయాడు.
సార్.
చక్కని బాబు. మన అగాపే సంఘానికే తీరని గాయంగా మిగిలిపోయింది అది. ఇట్లాంటివి ఎన్నో జరిగినాయి. విజయవాడలో నాకు కావలసిన సొంత తమ్ముడు లాంటి ఒక బ్రదర్, ఆ వాళ్ళకి ఇద్దరు కుమారుడు, ఆ బాబు కూడా, పేర్లు చెప్పడం బాగుండదని నేను చెప్పడం లేదు. కొండపల్లి కోట బురుజులు వెళ్ళి అక్కడ పైన ఏదో పాతకాలం కొలనేదో ఉంది, అందులో స్నానానికి అందుకు బాబు చనిపోయినాడు. Teenage boy, very handsome, intelligent, చక్కని బాబు. ఎంత గుండెకోత. అంతకు ముందు నుంచే నేను మొత్తుకుంటున్నా, వద్దు ఈ బావుల్లో స్నానాలు వద్దు, కావాలి మీకు అంత సరదాగా ఉంటే swimming pool okay, swimming pool okay, అంతేగాని పాతకాలము ఈ కోటల్లో ఉండేటటువంటి బావులు, కొలనులు, స్నానము చేసే స్థలాలు, సముద్రాలు, నదులు వద్దు. అక్కడ కొన్ని పడిపోయిన దురాత్మలు, పడిపోయినటువంటి దేవదూతలు కూర్చొని ఉంటాయి. పిల్లలు పోగానే ఎవడైతే మునుముందు దేవునికి ఉపయోగపడతాడో, దేవుని ప్రణాళికలో ఉంటాడో వాళ్ళని గుర్తుపట్టేసి లాక్కెళ్ళిపోతుంది. కనుక ఇక్కడ నుంచైనా దయచేసి నేను చెప్పేది ఏంటంటే, నా పిల్లలకు నేను చెప్పుకునే అవసరం అయితే ఇప్పుడు లేదు. నిస్వార్థంగా అందరూ బాగుండాలి అని చెప్తున్నా. ఈ నదులలో స్నానాలు, ఈ ఈ సముద్ర బీచ్లు ఎందుకు స్నానాలు, అదంతా ఓవర్ యాక్షన్ కాకపోతే ఇంట్లో స్నానం చేసుకో, లేకుంటే ఒక స్విమ్మింగ్ పూల్ కట్టుకో, ఇష్టం వచ్చినట్టు చేసుకో స్నానం. కొన్ని ఆథరైజ్డ్ గవర్నమెంట్ స్విమ్మింగ్ పూల్స్ ఉంటే, ప్రైవేట్ ఉంటే వాళ్ళకి నెలకు ఫీజు కట్టుకో, సంవత్సరానికి ఫీజు కట్టుకో, మెంబర్షిప్ అయితే రోజు పోయి ఈత కొట్టుకోవచ్చు. ఇక్కడ కూకట్పల్లిలో కూడా ఉన్నది ఒకటి, చేసుకోండి స్నానాలు. అంతేగాని ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి జలాశయాల దగ్గర దయ్యాలు కూర్చొని ఉంటాయి. దాన్నే మన హిందూ సంస్కృతిలో జలగండం అన్నారు.
అది వాస్తవము. అక్కడ ఒక గండం కూర్చొని ఉంటుంది అన్నమాట. కాబట్టి ఎవరైతే దేవునికి ఉపయోగపడతారో వాళ్ళ ప్రాణం రిస్క్లో పడుతుంది అక్కడికి పోతే. సో ఇది నా విజ్ఞప్తి. మరి విన్నోళ్ళు వింటారు, లేకపోతే వినరు, కానీ చెప్పడం నా బాధ్యత. చాలా బాధపడుతున్నా. నా చక్కటి కుమారులు వాళ్ళు వర్షిప్ లీడ్ చేస్తున్నటువంటి ఆ వీడియోస్ కూడా పెట్టారు, చూశాను, చాలా కన్నీళ్ళు వచ్చేసినాయి. దేవుడు వాళ్ళని ఆదరించాలి. అమ్మ నాన్న ఉన్నదే ఇద్దరు కొడుకులు, ఇద్దరు వెళ్ళిపోయినారు. వాళ్ళు బాగున్నారు, ఏం అనుమానం లేదు, వాళ్ళు బాగున్నారు. కానీ మరి అమ్మ నాన్నకి ఎంత గుండెకోత. ఈ బాధ ఇంకెవరికీ రాకూడదని నేను ఆశిస్తా ఉన్నాను.
ఓకే.